ఈరోజు మనం మాట్లాడుకున్న legal topic four ninety eight. చాలా సందర్భాల్లో వినే ఉంటారు, చాలా చోట్ల మీకు తెలిసే ఉంటుంది ఫోర్ నైంటీ ఎయిట్. ఇప్పుడు అది BNS ప్రకారం ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్గా మార్చబడింది. ఇప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ అనేది లేదు ఇంకా. సో ఇప్పుడు కంప్లైంట్ ఫైల్ చేయాలంటే eighty five eighty six B N S B N భర్త తరపున బంధువుల మీద ఏదైతే పెట్టారో అవన్నీ కూడా ఎయిటీ ఫైవ్లో వస్తాయి, BNS ఎయిటీ ఫైవ్లో. భర్త లేదా అత్తమామలు లేదా బంధువులు పెట్టే క్రుయాలిటీ ఏ స్థాయిలో ఉందో దాన్ని నిర్ణయించేది ఎయిటీ సిక్స్లోకి వస్తుంది. BNS ఎయిటీ సిక్స్ అంటే ఏంటి? Further elaborate on the nature of harassment and cruelty, ensuring comprehensive coverage and clarity. ఇందులో ఎంతవరకు క్రుయాలిటీ ఉందనేది ఎలాబరేట్ చేసి ఈ సెక్షన్లో చెప్పబడి ఉంది BNS ఎయిటీ సిక్స్. వాటి తాలూకు శిక్షలు మాత్రం సేమ్ ఉంటాయి, కానీ సెక్షన్లు మాత్రం మారాయి. BNS ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్గా ఫోర్ నైంటీ ఎయిట్ ఉండేది, ఇప్పటి నుంచి ఇంకా ఫోర్ నైంటీ ఎయిట్ అనేది ఇంక లేదు. ముందుగా చూసుకుంటే మనం ఐపీసీ, సిఆర్పిసి అనేవి ఉండేవి మనకి, ఎవిడెన్స్ యాక్ట్ అనేది. ఇప్పుడు దాన్ని బిఎన్ఎస్గా మార్చారు. క్రుయాలిటీ ఆఫ్ హస్బెండ్ అంటే ఫిజికల్గా, మెంటల్గా మనల్ని ఎలా ఇబ్బంది పెడుతున్నారు అనే దాని మీద బేస్ చేసుకుని ఫోర్ నైంటీ ఎయిట్ అనే సెక్షను బ్రిటిష్ కాలంలో ఒక ఆయన పెట్టడం జరిగింది. ఆయన పేరు ఏంటంటే లార్డ్ మైకెల్. ఈ లార్డ్ మైకెల్ ఎవరైతే ఉన్నారో బ్రిటిష్ కాలంలో ఆయన ఐపీసీలోని సెక్షన్ రాయబడింది. ఇంకా ఐదు వందల పదకొండు ఉన్నటువంటి ఈ ఐపీసీ సెక్షన్లో మైకెల్ లార్డ్ అనే వ్యక్తి ఫోర్ నైంటీ ఎయిట్ అనేది ఆయన రాసిన విధంగా ఆడపిల్లలకి సంరక్షణ ఏ విధంగా ఉండాలి అనే దాని మీద వాళ్ళ ప్రొటెక్షన్ గురించి ఈ సెక్షన్ రాయబడింది. చిన్న చిన్న వాటికి ఫోర్ నైంటీ ఎయిట్లో కేసు పెట్టాలని ఎక్కడో చూసి లేదా వెళ్ళి అడ్వకేట్ దగ్గరికి లేదా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టాలనుకున్నప్పుడు దానికి సంబంధించి ఈ బిఎన్ఎస్లో అప్లికేబుల్ ఎలాగవుతుంది, ఎలా పెడితే బలంగా ఉంటుంది ఆ కేసు అనేది, అత్తామామల ప్రమేయం లేకుండా తోడికోళ్ల ప్రమేయం లేకుండా అక్కడ కేసు బలంగా ఉండడం కోసం వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాల్సి వస్తుంది. వాళ్ళు నిజంగా తప్పు చేయకపోతే ఆ కేసులు ఎలాగో ప్రూవ్ అవ్వవు, కాకపోతే ఈ లోపు జరగాల్సిన నష్టం అంతా వాళ్ళకు జరుగుతుంది. కొన్నిసార్లు కేసు బలం కోసం వాళ్ళందరినీ ఇరికించాల్సి వస్తుంది. వాళ్ళకి ఏం చేయాలో తెలియక కొందరు పారిపోయి యాంటిసిపేట్ బెయిల్ తీసుకొచ్చుకుంటున్నారు, లేదనుకుంటే కొందరు అరెస్ట్ అయ్యి జైలు పాలు అవుతున్నారు. నిజంగా అత్తమామలు కానీ తోడుకోడలు కానీ బాధ పెట్టినా, ఇబ్బంది పెట్టినా, హెరాస్మెంట్ చేసినా వాళ్ళ మీద కేసు వేసినా తప్పు లేదు. కాకపోతే ఈ చట్టాలు దుర్వినియోగం అవుతున్నాయని సుప్రీంకోర్టు కూడా వాళ్ళని హెచ్చరించింది. కొన్నిసార్లు ఎలా జరుగుతుంది అంటే ఒక భార్య వచ్చి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వగానే ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయకుండా పోలీసులు అత్తామామల్ని, తోడుకోడల్ని, ఇంకా వాళ్ళ బంధువుల్ని అందరి పేర్లు ఎఫ్ఐఆర్లో రాసి జైలుకు పంపిస్తున్నారు. కేసు బలంగా ఉండడం కోసం కొన్ని కేసెస్లో ఇలా జరుగుతున్నాయి. అలా వాళ్ళ ప్రమేయం లేకుండా వాళ్ళ పేర్లు యాడ్ చేస్తే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళడానికి కూడా వాళ్ళకి అవ్వట్లేదు. అలా F I R four ninety eight case పెట్టి పెట్టిన వారు అవతల వాళ్ళు ఎంత అడిగితే అంత ఇవ్వాల్సి వస్తుంది. కొందరేమో చనిపోతున్నారు. మొన్న చూశారు కదా, అతుల్ అనే ఒక అబ్బాయి బెంగళూరులో చనిపోయారు. ఇలా చాలా చోట్ల జరుగుతున్నాయి. కానీ అతుల్ విషయం అనేది బెంగళూరులో జరిగిన ఘటన సుప్రీంకోర్టు చాలా సీరియస్గా తీసుకుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని సుప్రీంకోర్టు చాలా స్పష్టమైన వ్యాఖ్యలు చేసింది. ఇందులో వచ్చిన మార్పుల ప్రకారం వేగ్గా కేసు ఫైల్ చేయడానికి లేదు, కరెక్ట్ ఎవిడెన్స్ ఇవ్వాలి, చూపించాలి. చాలామంది భార్యలు భర్తల మీద కేసు వేసే ముందు కరెక్ట్ ఎవిడెన్స్ లేకుండా కేసు ఫైల్ చేస్తారు. అలా భార్యలు కనుక భర్తల మీద కరెక్ట్ ఎవిడెన్స్ లేకుండా కేసులు పెడితే భర్తలు కోర్టుకు వెళ్ళి క్వాష్ చేసుకునే వీలుంది. అలాగే ఎఫ్ఐఆర్ని కూడా రద్దు చేసుకోవచ్చు. అదేవిధంగా ఇలా తప్పుడు కేసులు కానీ పెడితే దానికి సంబంధించినటువంటి కంప్లైంట్తో పాటు లీగల్ ఎవిడెన్స్ కూడా ప్రొడ్యూస్ చేయాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఎటువంటి ఆధారం లేకుండా కేసు ఫైల్ చేస్తే గనుక అలా కంప్లైంట్ ఇచ్చిన వైఫ్ మీద కూడా పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. గతంలో ఒక case Anvesh Kumar versus state Bihar రెండు వేల పద్నాలుగులో జరిగింది. సెక్షన్ టూ సెవెంటీ త్రీ ప్రకారం ఒక మంచి జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంట్ ప్రకారం ఫోర్ నైంటీ ఎయిట్ కేసు వేసిన తర్వాత ముందుగా విచారణ చేసి ఆ తర్వాత వాళ్ళకి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరినీ విచారణ చేసిన తర్వాతే అతన్ని అరెస్ట్ చేయాలని జడ్జిమెంట్ చెప్పడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని ఫోర్ నైంటీ ఎయిట్ అనే కేసు దుర్వినియోగం అవ్వకుండా ఈ కొత్త చట్టంలోని బిఎన్ఎస్ ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్గా మార్చడం జరిగింది. అన్ని కోర్ట్స్కి ఈ గైడ్ లైన్ పంపడం జరిగింది. సుప్రీంకోర్టు కొంతమంది భర్తలను అన్యాయంగా ఇబ్బంది పెట్టే భార్యల మీద తీవ్రంగా మందలిస్తూ సుప్రీంకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ఎప్పుడు కూడా సుప్రీంకోర్టు ఇలాంటి విషయంలో ఎటువంటి జోక్యం చేసుకోలేదు. చట్టాలు పెట్టింది ఫోర్ నైంటీ ఎయిట్ అనేది లేదా ఇప్పుడు వచ్చిన బిఎన్ఎస్ అనేది పెట్టింది భర్తలను వేధించి భర్తల దగ్గర నుంచి ఆస్తులను దోచుకోవడం కాదని మరొక మారు స్పష్టం చేసింది. నిజంగా భర్త కానీ అత్తమామలు కానీ తోడుకోడలు కానీ వాళ్ళు ఏమన్నా హెరాస్మెంట్ చేస్తే వాళ్ళు బిఎన్ఎస్ ప్రకారం శిక్షార్హులు. కానీ అది కాకుండా ఇలాంటి ఫాల్స్ కేసుల వల్ల పెడితే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాలని, భార్యల మీద పనిష్మెంట్ ఇవ్వాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. నష్టపోయిన భార్యలకి కొంత నష్టపరిహారం ఇవ్వడం సమంజసం, అలాగని ఆస్తులు ఇవ్వ ఇవ్వడానికి లేదని స్పష్టం చేసింది. చట్టాలు అనేది మహిళల రక్షణ కోసం, సంక్షేమం కోసం తప్ప భర్తలను వేధించడానికి కాదని, హింసించడానికి కాదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు న్యాయస్థానం చెప్పిన మరొక విషయం ఏంటంటే, భర్తలు భార్యను క్రూరంగా హింసించారని, బెదిరింపులకు గురి చేశారని, అత్యాచారం చేశారని ఆరోపణలను ఒక ప్యాకేజీగా తయారు చేసి నేరస్మృతిలోని శిక్షల ప్రకారం భర్త, కుటుంబ సభ్యులు, బంధువుల మీద కేసులు పెడుతున్నారు. ఎక్కువ శాతంలో ఈ కేసులన్నీ లాస్ట్కి ఆర్థిక పరంగానే ఉంటున్నాయి అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఒకవేళ కనుక భర్త హెరాస్మెంట్ చేస్తే వాళ్ళకు శిక్షలు పడాలని, అది కాకుండా ఇలాంటి కేసుల వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారని, ఇలాంటి వాళ్ళ వల్ల నిజంగా జరిగిన కేసుల్లోని బాధింపబడే మహిళలకు అన్యాయం జరుగుతుందని, ఈ చట్టం దుర్వినియోగం అవుతుందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. పోలీసులను కూడా మందలించింది ఈ సుప్రీంకోర్టు. భార్య వచ్చి కంప్లైంట్ ఇవ్వగానే ఆలోచించకుండా, పోలీసులు ఎంక్వైరీ చేయకుండా వాళ్ళ బంధువుల మీద, వృద్ధుల మీద, ముసలి వాళ్ళ మీద, వికలాంగుల మీద, ఎవరు పడితే వాళ్ళ మీద, అందరి మీద కేసు ఫైల్ చేసి జైలుకు పంపిస్తున్నారు. పోలీసులు ముందుగా చేయాల్సిన పని, భార్య వచ్చి కంప్లైంట్ పెట్టగానే BNS ఎయిటీ ఫైవ్ ప్రకారం ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయాలని, అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేయాలి. అత్తమామలు ఎక్కడున్నారు, వాళ్ళ బంధువులు ఎక్కడున్నారు, చుట్టుపక్కల వాళ్ళని ఎంక్వైరీ చేసి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఏమీ జరగకుండా కేసు బలం కోసం కేసు ఫైల్ చేసిన వెంటనే అరెస్ట్ చేసి పంపిస్తున్నారు. అలాంటి తప్పుడు కేసులు కానీ మీ మీద ఏమైనా పెడితే, మీ ప్రమేయం ఏమీ లేకపోయినా కూడా మిమ్మల్ని అందులో ఇరికిస్తే మీరు చూస్తూ ఊరుకోవద్దు. చాలామంది అలా తప్పుడు కేసులు పెట్టినా బాధింపబడిన వాళ్ళు ఏమీ చేయలేక పోలీసులతో మనకెందుకులే అని ఊరుకుంటారు. ఈ తప్పుడు కేసుల్లో ఎక్కడ అరెస్ట్ అవుతామన్న భయంతో భయపడి పారిపోయి యాంటిసిపేట్ బెయిల్ తెచ్చుకుంటారు. దానికి బోల్డు డబ్బు ఖర్చు పెట్టుకుంటారు. నిజంగా భర్త కానీ అత్తమామలు కానీ తప్పు చేసి ఉంటే వాళ్ళు చట్టరీత్యా శిక్షార్హులు. కానీ కొన్ని కేసెస్లో అలా జరగట్లేదు. వాళ్ళ మీద కూడా ఫేక్ ఫాల్స్ కంప్లైంట్లు పెట్టాల్సి వస్తుంది. వాళ్ళేమో ఏం చేయాలో తెలియక డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఈ యాంటిసిపేట్ బెయిల్ తెచ్చుకుని పారిపోయి పోలీసుల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఇలా తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని కోర్టుకి ప్రొడ్యూస్ చేసినప్పుడు కోర్టు కూడా అడగాలి, న్యాయస్థానం కూడా వాళ్ళని అడగాలి పోలీసుల్ని, ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేశారా లేదా, లేకపోతే మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది అని. విడాకుల సమయంలో భర్త ఆస్తిలో సగభాగం కావాలని భార్య అడిగినప్పుడు, అలాగే విడాకుల తర్వాత కూడా భర్తకి ఏదైనా వ్యాపారాల్లో కానీ నష్టం వచ్చినప్పుడు సగభాగం పంచుకుంటుందా అని ప్రశ్నించింది. భర్త మీద ఆమె ఫోర్ నైంటీ ఎయిట్ అదే BNS eighty five case వేస్తే ఆమెకి కోర్టులో మొదట ఎదురయ్యే ప్రశ్న ఆమెకి ఎలిజిబిలిటీ ఉందా లేదా, ఆమె ఎర్నింగ్ చేస్తుందా లేదా, హైలీ ఎడ్యుకేటెడా కాదా, ఇవన్నీ చూస్తారు. లేదా ఓన్లీ హౌస్ వైఫ్నా, భర్త ఆదాయం మీదనే ఆధారపడి ఉంటుందా, ఇవన్నీ కూడా చూస్తారు. దానిని బట్టి కోర్టు డిసైడ్ చేస్తుంది. మీకు ఒక ప్రశ్న రావచ్చు, ఒకవేళ భార్య కానీ ఎర్నింగ్లో ఉంటే అప్పుడు ఎలా, మెయింటెనెన్స్ కేసు తమకి ఆమెకి వర్తిస్తుందా లేదా? ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో అమ్మాయి ఏమన్నా ఉద్యోగం చేస్తుంటే పిల్లల బాధ్యత తల్లికే ఇస్తారు. తల్లి పేరు మీద ఉద్యోగం ఉందని మెయింటెనెన్స్ కేసు ఏదైనా నిరాకరించే అవకాశం ఉందా అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఎలాంటి సిచ్యువేషన్లో నిరాకరిస్తుంది, ఇలాంటి చిన్న చిన్న ఉద్యోగాలు చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి వచ్చే డౌట్. మెయింటెనెన్స్ మీద భారతదేశంలో ప్రత్యేక రూల్ అంటూ ఏమీ లేదు. జాబ్ చేస్తున్న అమ్మాయికి కూడా మెయింటెనెన్స్ ఇచ్చిన కేసులు చాలా ఉన్నాయి. అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి ఇస్తారు, అకార్డింగ్ టు గ్రౌండ్ రియాలిటీ. అంతే తప్ప ఒక కేసును బేస్ చేసుకుని తీర్పు ఇవ్వరు. సుప్రీంకోర్టులోనే కొన్ని రకరకాల ఒపీనియన్స్ ఉన్నాయి.
కొన్ని చోట్ల పనిచేసే అమ్మాయికి మెయింటెనెన్స్ ఎందుకు ఇవ్వద్దు అని, ఆమె పనితో పాటు అన్ని బాధ్యతలు కూడా చేస్తుంది కదా అని, ఇంకొన్ని చోట్ల ఈమె హైలీ ఎడ్యుకేటెడ్ కదా, జాబ్ చేస్తుంది కదా, ఎందుకు ఇవ్వాలి అని. ఒక కేసులో మెయింటెనెన్స్ డిసైడ్ చేయాలి అంటే చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో ఇవన్నీ గ్రౌండ్ రిపోర్ట్ లాయరే ప్రూవ్ చేయాలి. కోర్టులో కొన్ని చోట్ల ఆర్సీఆర్ పంపిస్తారు, లేదా కాపురానికి రమ్మని నోటీస్ పంపిస్తారు. ఈ ఆర్సీఆర్ పంపి కాపురానికి రమ్మనే లోపు ఆమె ఒక నాలుగు కేసులు పెడుతుంది. తిరిగి తిరిగి సంవత్సరానికో రెండు సంవత్సరాలకో అప్పుడు వచ్చి డైవర్స్ కావాలంటాడు. డైవర్స్ కావాలి అనుకున్నప్పుడు డైవర్స్నే వెయ్యాలి. నిజంగా జరిగితే తప్ప మిగతా తప్పుడు కేసులు నిలబడవు. For example Darshan versus state Karnataka. అతని మీద తన భార్య బంధువుల మీద ఫాల్స్ కేసు ఒకటి పెట్టింది, ఎఫ్ఐఆర్ కూడా అయింది. అతను immediately according to section four eighty two C R P C ప్రకారం వెంటనే క్వాష్ పిటిషన్ వేశాడు. సుప్రీంకోర్టులో అతని కేసు ఫాల్స్ అని నిర్ధారించి ఆ కేసుని క్వాష్ చేసింది. ఎందుకంటే ఎఫ్ఐఆర్లో తప్పుడు సెక్షన్లు పెట్టడం వల్ల four twenty three, three twenty three, five nought four, five nought six లేనిపోని గొడవలన్నీ జరిగాయని చెప్పేసి ఆ సెక్షన్లన్నీ యాడ్ చేసింది. సో కోర్టులో నిలబడలేదు. అందుకే నిజం అయితేనే సెక్షన్లు కానీ కేసు కానీ ఎఫ్ఐఆర్ కానీ రిజిస్ట్రేషన్ చేయండి. తప్పుడు కేసులు పెడితే అది నిలబడవు, టైం వేస్ట్, కోర్టు కని లాయర్ కని డబ్బులు వేస్ట్ మీకు. అసలు ఈ four ninety eight B N S eighty ఫైవ్లో ఎవరు గెలుస్తారు, ఎవరికి న్యాయం జరుగుతుంది అంటే నిజం వేరు, సాక్ష్యం వేరు. కోర్టుకి సాక్ష్యం కావాలి. భార్యలు వేసే కేసులకి కొన్ని రైట్స్ ఉన్నాయి. బిఎన్ఎస్ ఎయిటీ ఫైవ్ కానీ, డీవీసీ కానీ, మెయింటెనెన్స్ కానీ. ఒక కేసు ఫైల్ చేసినప్పుడు ఇద్దరు ఒక కుటుంబానికి సంబంధించి ఒక ఇష్యూకి సంబంధించి ఇద్దరు గొడవ పడుతుంటే మీ దృష్టిలో మీరు కరెక్ట్, ఆమె దృష్టిలో ఆమె కరెక్ట్. కోర్టు కేసులు అంటే లేట్ అవుతాయి. ఇదేమీ పంచాయతీలు కాదు కాబట్టి అప్పటికప్పుడు సెటిల్మెంట్ చేయడానికి. నిజ నిజాలు తేల్చాల్సింది కోర్టు మాత్రమే. అవి తేలాలి అంటే ట్రయల్ స్టేజ్ రావాలి, క్రాస్ ఎగ్జామినేషన్ అవ్వాలి. ఇవన్నీ నడిచినప్పుడే కోర్టు ఒక అవగాహనకు వస్తుంది, ఎవరికి ఫేవర్గా డైరెక్షన్ ఇవ్వాలనేది నిర్ణయిస్తుంది. అలా జరగాలి అంటే ఇంత ప్రాసెస్ ఉంది కాబట్టి ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వడానికి మన కేసు ఒకటే కాదు కదా, కోర్టులోని చాలా కేసెస్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ కేసెస్ ఉంటాయి. అందరికీ న్యాయం చేసుకుంటూ వెళ్ళాలి కాబట్టి ఓవరాల్గా త్రీ టు ఫైవ్ ఇయర్స్ పట్టచ్చు, అంతకన్నా ఎక్కువ కూడా పట్టచ్చు. మరి వీటిలో ఎవరు గెలుస్తారు? ఫోర్ నైంటీ ఎయిట్ ఇప్పుడు వచ్చిన బిఎన్ఎస్ ఎయిటీ ఫైవ్ ప్రకారం చాలా కేసులు పెరిగిపోయాయి. కోర్టుకి ఒకసారి వెళ్ళి చూస్తే వందలోని సెవెంటీ పర్సెంట్ ఈ కేసులు ఎక్కువ ఉన్నాయి. అందులో మళ్ళీని ఫాల్స్ కేసు శాతం చాలా ఎక్కువ. ఈ తప్పుడు కేసుల వల్ల కోర్టు సమయం వృధా అవుతుంది, అలాగే పెట్టిన వారు పెట్టించుకున్న వారు సమయం డబ్బులు కూడా వృధా అవుతున్నాయి. కొన్ని కేసులు రియల్గా ఫేస్ చేసినవి కూడా ఉంటాయి, వాళ్ళు సఫర్ అయినవి కూడా ఉంటాయి. కాకపోతే వాళ్ళ దగ్గర కరెక్ట్ ఎవిడెన్స్ లేక కేసులు డిస్మిస్ అవుతాయి. సో అలాగని డిస్మిస్ అయిన కేసులన్నీ ఫాల్స్ కేసులని కాదు, అలా వేసిన కేసులు అన్నీ నిజమని కాదు, హెరాస్మెంట్ కేసులని కాదు. సుప్రీంకోర్టే ఎంక్వైరీ ఇన్వెస్టిగేషన్ కమిటీ ఫార్మ్ వేసిన తర్వాత ఒక క్లారిటీకి వచ్చింది. నైంటీ పర్సెంట్ కేసులు ఫాల్స్ కేసులని, ఫైవ్ పర్సెంట్ కేసులు నిజంగా సఫర్ అయిన కేసులని, ఫైవ్ పర్సెంట్ కేసులు కరెక్ట్ ఎవిడెన్స్ లేకపోవడం వల్ల ఫైవ్ పర్సెంట్ కేసులు జడ్జిమెంట్ శిక్షలు పడుతున్నాయి. మరికొన్ని కేసులు ఈ ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ ఆగే లోపు మధ్యలోనే కాంప్రమైజ్ అవుతున్నారు. ఒకవేళ జడ్జిమెంట్ పడ్డాక అవి ఏమైనా సక్సెస్ అంటే ఫ్యామిలీ మ్యాటర్స్లో సక్సెస్ లేని అనేది చాలా అరుదు, ఒక క్లారిటీ లేని విషయం. ఎందుకంటే ఫోర్ నైంటీ ఎయిట్ విషయంలో ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఫైట్ చేసిన తర్వాత అవతల వ్యక్తికి పనిష్మెంట్ పడితే అతను ప్రాపర్గా ఫైట్ చేయలేకపోవడం వల్లే, లేదా ప్రాపర్ ఎవిడెన్స్ లేకపోవడం వల్ల. ఒకవేళ కేసులు అటు ఇటు అయ్యి అతను కానీ ఆవిడ కానీ ఓడిపోతే అవతల వాళ్ళు పైకోర్టుకి అప్పీల్కి వెళ్తారు. ఓడిపోయిన వాళ్ళు ఖాళీగా ఉండరుగా, మళ్ళీ డబ్బు ఖర్చు పెట్టుకుని మళ్ళీ పైకోర్టుకి అప్పీల్కి వెళ్ళి అక్కడ మళ్ళీ ఫైవ్ సిక్స్ ఇయర్స్ పోరాడతారు. గెలిచినంత మాత్రాన వీళ్ళు హ్యాపీ కాదు, ఓడిపోయినంత మాత్రాన వాళ్ళు డిప్రెషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ కోర్టు కాకపోతే పై కోర్టుకు అనేది వెళ్తారు. పై కోర్టుకు వెళ్ళిన తర్వాత కూడా అక్కడ త్రీ టు ఫైవ్ ఇయర్స్ మళ్ళీ నడుస్తాయి. సెషన్ కోర్టులో కొన్ని కేసెస్ డైరెక్ట్గా డిస్ట్రిక్ట్ కోర్టు నుండి వెళ్ళి హైకోర్టులో నడుస్తాయి. అక్కడ మళ్ళీ ఇది ఎలాగవుతుందంటే ఒకరికొకరు లీగల్గా ఇచ్చుకుంటారు, పనిష్మెంట్లా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఓడిపోతే అవతల వాళ్ళు పైకోర్టుకు వెళ్తున్నారు, ఇక్కడ వీళ్ళు గెలిచినా కూడా వాళ్ళకి హ్యాపీనెస్ ఏమి ఉండదు. మళ్ళీ పైకోర్టుకు వెళ్ళి అక్కడ మళ్ళీ త్రీ ఫోర్ ఇయర్స్ మళ్ళీ పోరాడాలి. ఈ కోర్టు కాకపోతే పై కోర్టు, ఇలాగే జరుగుతుంది. ఒకవేళ భర్త కానీ అత్తమామలు కానీ మిమ్మల్ని నిజంగా బాధ పెట్టి ఉంటే వాళ్ళ మీద కేసు ఫైల్ చేయండి, వాళ్ళని ఎఫ్ఐఆర్ చేయండి, వాళ్ళని జైలుకి వేయండి, శిక్ష వేయించండి. అంతేగాని మీరు కానీ ఫాల్స్ కేసు పెట్టారంటే అది మీకు టైం వేస్ట్, మనీ వేస్ట్, అది కేసు ఎలాగో నిలబడదు. పెళ్లి చేసుకుని డైవర్స్ వరకు వచ్చారంటే ఈజీగా థర్టీ ఇయర్స్ నుండి ఫార్టీ ఇయర్స్ లోపు ఎలాగో ఉంటాయి మీకు. మహా అయితే ఇంకో ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్. అది కూడా ఇలాంటి లాస్ట్ ఇయర్ జరిగినట్టు కరోనాలు, యాక్సిడెంట్లు ఇవేమీ జరగకపోతే అది కూడా కష్టమే. ఎందుకంటే మనం ఇప్పుడు తినే ఫుడ్ వల్ల లేకపోతే ఈ పొల్యూషన్ వల్ల అంత వయసు కూడా కష్టమే ఇప్పుడు మనం ఉన్న జీవితం. సో మహా అయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్. ఇప్పుడు మనకు అవసరమా ఈ కోర్టు కేసులు, పోలీసులు, హెడేక్లు ఇవన్నీని? మాట్లాడుకుంటే చాలా సమస్యలు తొలగిపోతాయి. కూర్చుని మాట్లాడండి, షార్ట్ అవుట్ చేసుకోండి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్యలో మూడో వ్యక్తిని అసలు రానివ్వకండి. వాళ్ళకేంటి, మనం బాగునే దానికన్నా మనం నాశనం అయితే చూడాలని చాలామంది అనుకుంటారు. ఆ మూడో వ్యక్తి వల్ల వాడిని వదిలేయి, వాడి ఆస్తి మీద వాడి ఇంటి మీద ఒక ఇరవై లక్షల మెయింటెనెన్స్ కేసు వేయి చచ్చినట్టు ఇస్తాడు అని చాలా కబుర్లు చెప్తూ ఉంటారు. అలాంటి వాటిని అసలు నమ్మొద్దు. నీకు ఇంకో పెళ్లి చేస్తాము, మంచి పెళ్లి చేస్తాము, మంచివాడిని చూస్తాము అని చాలా కబుర్లు చెప్తుంటారు. మీ భర్తను కూర్చోబెట్టండి, లేదంటే మీ భార్యను కూర్చోబెట్టండి, మాట్లాడండి, బుజ్జగించండి, ఒప్పించండి, వివరించండి, అన్నీ చెప్పండి. మీరు ఒక మెట్టు దిగితే మీ భర్త వంద మెట్లు దిగుతాడు. ఒకసారి తగ్గి చూడండి, మీ భర్త ఎంత తగ్గుతాడో మీరే చూస్తారు. అదే మీకు ఏమన్నా ఒక చిన్న పిల్లోడు కానీ పిల్ల కానీ ఉంటే చచ్చినట్టు తగ్గుతారు. భార్య కానీ భర్త కానీ ఇగోలకు పోకుండా ఒక మెట్టు దిగండి ఇద్దరు. భార్యను ఇబ్బంది పెట్టే భర్తలు మనకి ఏమన్నా కష్టం వస్తే మన తండ్రులు, మన అమ్మ, మన అన్నతమ్ములు ఎంత బాధపడతారో అంతకన్నా ఎక్కువగా భార్య బాధపడుతుంది. సో ఆమెను ఇబ్బంది పెట్టకండి, బాధ పెట్టించకండి. చిన్న చిన్న కారణాల మీద భర్తల మీద కేసులు వేసే మహిళలు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ముఖ్యంగా భార్యాభర్తల మధ్యలో మూడో వ్యక్తిని అసలు రానివ్వకండి. మనం ఎవరినైనా తిట్టినా, లేదంటే చిన్న దెబ్బ వేసినా, లేదంటే వాళ్ళని హట్ అయ్యేలా మాట్లాడినా ఒక గంటకి లేదా ఒక వారానికి మనకు మనమే బాధపడుతూ ఉంటాం. అలాంటిది మనం ఒకరి మీద కేసు వేస్తే అది ఒక రోజులోని ఒక గంటలోని పోయేది కాదు. అది నిజంగా బలమైన కారణాలు ఉంటే పర్లేదు, అంతే తప్ప చిన్న చిన్న గొడవలతో మూడో వ్యక్తి ఎంటర్ అవ్వి మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసి భర్తను కానీ భార్యను కానీ విడిపోవాలని, డైవర్స్ కావాలని కానీ పెడితే మీరు అస్సలు అలాంటివి అస్సలు నమ్మొద్దు. వాళ్ళకేంటి పోయేది? మధ్యలో ఉండాల్సింది మీరు, మీరు నలిగిపోతారు. కోర్టుల చుట్టూ, పోలీసుల స్టేషన్ చుట్టూ తిరుగుతూ మీ డబ్బుని, శ్రమని అంతా వృధా చేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ డైవర్స్ తీసుకుని బ్రతకాలనుకుంటే సొసైటీలో చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది, భార్యకు కానీ భర్తకు కానీ. అదే భార్యకైతే పెళ్లి కాని మహిళలకే చాలామంది ఇబ్బంది పడుతున్నారు, జాబ్ చేసే ప్లేస్లో, వర్కింగ్ చేసే ప్లేస్లో, పనికి వెళ్ళే ప్లేస్లో. అలాగే పెళ్ళి అయ్యి విడిపోయిన అమ్మాయి మీద ఈ సొసైటీ చాలా ఇబ్బంది పెడుతుంది. సో అది మీరు గమనించుకోండి. తర్వాత డైవర్స్ తీసుకున్న తర్వాత ఆ అమ్మాయి వేరే పెళ్లి చేసుకుంటే అవతల వచ్చేవాడు కూడా కరెక్ట్గా ఉంటాడు అన్న నమ్మకం లేదు. కష్టమో సుఖమో నచ్చ చెప్పండి, మాట్లాడండి, పెద్దలతో కూర్చోబెట్టండి, ప్రాబ్లంలు సాల్వ్ చేసుకోండి. అంతే తప్ప డైవర్స్ అని, కేసులని కోర్టుల చుట్టూ తిరగొద్దు అస్సలు. ఇవన్నీ నేను చెప్పేది చిన్న చిన్న వాటి కోసం ఇగోలకు పోయి డైవర్స్ తీసుకుంటున్నారు. ఈ మధ్య చాలా కేసులు ఉన్నాయి. మనల్ని నమ్మి ఒక అమ్మాయి మన దగ్గరికి వస్తుంది, వాళ్ళందరినీ వదులుకుని. అలాంటి వారిని ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే వాళ్ళ మీద నుంచి కోరుకునేది కోట్ల కోట్ల ఆస్తులు కాదు, మీరు చూపించే కాస్త ప్రేమ, అది చూపించండి. ఫ్యామిలీతో ఉంటే గౌరవం, మర్యాద. పిల్లల భవిష్యత్తు చూడండి. మీరు చేసే పనులు పిల్లల భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటాయి. మీ ఈగోలు, గొడవలు కాస్త పక్కన పెట్టి పిల్లల మీద ఫోకస్ పెట్టండి. ఎందుకంటే మీ గొడవలు వాళ్ళ మీద ఎఫెక్ట్ అవుతాయి. మనం రతన్ టాటా అనుకోవడం కాదు, ఎలాన్ మస్క్ అనుకోవడం కాదు, వాళ్ళలాగా మన పిల్లల్ని తయారు చేయాలి భవిష్యత్తులో. ఇలాంటి సమస్యలన్నీ చిన్నపిల్లల మీద పడుతుంటాయి. సో చాలా జాగ్రత్తగా వాళ్ళని చూసుకోవాలి. ఒక అడ్వకేట్గా చెప్తున్నాను, మీరు చిన్న చిన్న వాటికి కోర్టుల దగ్గరికి రావద్దు, మీ డబ్బులు వృధా చేసుకోవద్దు. సో మీరు జాగ్రత్తగా ఉండండి, హ్యాపీగా ఉండండి. ఏదన్నా గొడవలు ఉంటే షార్ట్ అవుట్ చేసుకోండి. ఎందుకంటే కూర్చుంటే మాట్లాడుకుంటే పోయేది చాలా సమస్యలు పోతాయి. బాగా కష్టపడండి, హ్యాపీగా ఉండండి. సో గొడవలు ఎప్పుడూ పెట్టుకోవద్దు, హ్యాపీగా ఉండండి, హ్యాపీ ఫ్యామిలీతో ఉండండి. జై హింద్.